హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? అయిపోయినాయి వంటలు. మా అయితే మధ్యాహ్నం ఈరోజు మధ్యాహ్నం మటన్ కర్రీ, బగారా రైస్ చేస్తాను. అబ్బా, ముందుగా ఏం చేస్తానంటే మటన్ చేస్తున్నా. దాన్ని మటన్ శుభ్రం కడిగేసి ఉడికించి పక్కకు పెట్టేసుకున్నా. ఇప్పుడు కుక్కర్ పెట్టేసుకొని కుక్కర్లో తగినంత ఆయిల్ వేసి, ఆయిల్ వేడెక్కాక కొద్దిగా అల్లం వెల్లిపాయ పేస్టు, గరం మసాలా కొంచెం, అంటే గరం మసాలా అంటే చెక్క లవంగాలు పొడి కాకుండా అవి ముక్కలుగా కట్ చేసుకున్నాం కదా, అవి వేసేసుకొని అవి కాస్త వేగినాక ఉల్లిపాయలు వేద్దామండి. ఉల్లిపాయలు పచ్చిమిర్చి వేద్దాము. అవి కూడా కాస్త మగ్గిన తర్వాత టమాటా ముక్కలు వేద్దాము. 2 టమాటాలు సన్నగా కట్ చేసి పెట్టాం కదా, టమాటాలు వేసేసుకొని దాంట్లో ఇప్పుడు ఉప్పు పసుపు వేసేద్దామండి. ఉప్పు సరిపడంత ఉప్పు, కొంచెం పసుపు వేస్తే కొంచెం తొందరగా ముక్కలు కూడా టమాటాలు కానీ ఏదైనా తొందరగా మగ్గుతాయి, సిమ్లో పెట్టేసుకుంటాం కాబట్టి. ఇప్పుడు ఉప్పు పసుపు వేసి చక్కగా మొత్తం కలిపేసి ఒక్క నిమిషం వదిలేద్దామండి. ఈ విధంగా చూడండి, ముక్కలు కొద్దిగా మెత్తబడ్డాయి కాబట్టి ఇప్పుడు మటన్ వేసేసుకుందాం. ముందుగా రెడీగా ఉడకబెట్టేసి వాటర్తో, అంటే వాటర్ ఆల్రెడీ మనం 3 సార్లు కడిగి తీసేసాం కదండి. ఇప్పుడు మళ్ళీ ఉడికించిన వాటర్ పడేయకుండా పోసేద్దాము. వేసేసుకొని ఇప్పుడు నేను అదేంటంటే బాదం పప్పు కొద్దిగా ఉల్లిపాయ మిక్సీ పట్టి పేస్ట్ పెట్టుకున్నా అండి. అది కొద్దిగా మన గ్రేవీ గురించి, మసాలా ఇంకేం వేయనండి, అదే వేస్తున్నా. అది వేసేసుకొని మనకు సరిపడంత కారం కొని, కారం అది చప్పగా ఉంటుందండి, అందుకని కాస్త ఎక్కువనే వేస్తున్నా. మరి ఇంతగానే తింటారనుకోవద్దు ఎవరు. చూడండి మాత్రం కలర్ఫుల్గా తెల్ల ఎర్రగా ఉంటుంది, కానీ అసలు ఘాటే ఉండదండి. ఎంత కారం వేసినా చప్పగా ఉంటుంది. ఇప్పుడు 4 స్పూన్లు వేసాను దానికి. ఇప్పుడు మొత్తం కలిపేసుకొని చక్కగా ఇందాక వేసిన మసాలా, ఉల్లిపాయలు, అది వాటర్ అంతా బాగా ఉప్పు కారం అన్నీ కలిసేలా పెట్టేసుకొని కుక్కర్ పెట్టేసి 3 విజిల్లు రానిద్దామండి. 3 విజిల్లు వచ్చాక చూద్దాము ఉడికిందా లేదో చెప్పేసి. ఇది 3 విజిల్లు వచ్చాక పక్కకు పెట్టేసుకొని అదే స్టవ్ మీద మనం బగారా రైస్ రెడీ చేసుకుందాము. బగారా రైస్ కూడా నేను ఏంటంటే ఉల్లిపాయ, పచ్చిమిర్చి, టమాటా అన్నీ కట్ చేసి పెట్టేసుకున్నా అండి. ఇప్పుడు స్టవ్ మీద గిన్నె పెట్టాం కదా, కొద్దిగా నూనె కొంచెం నెయ్యి వేస్తున్న పోపుకు. బియ్యం కూడా కడిగి నానబెట్టేసేసానండి. ఈ రెండు వేసేసుకుని నూనె అది వేసేసుకొని కొద్దిగా వేడెక్కిన తర్వాత దాంట్లోనే కొంచెం జీడిపప్పు, కొద్దిగా బాగా ఇది అల్లం వెల్లిపాయ పేస్టు, ఎక్కువ మసాలా వేయకుండా సింపుల్గా వేస్తున్నాడు. ఒక 2 చెక్క లవంగాలు, 2 మగ్గలు ఉంటాయి కదా, ఆ 2 వేసేసుకుందాము. 2 వేసి కొంచెం కలిపేసుకొని ఇప్పుడు ముందుగా కట్ చేసుకున్నాం కదండి ఉల్లిపాయ, పచ్చిమిర్చి, అది టమాటా అన్నీ ఒకేసారి వేసేసుకుందాం. వేసేసుకొని కరివేపాకు కూడా వేసేసి ఇప్పుడు ఉప్పు సరిపడంత, బిర్యానీలోకి మనకు ఎంత ఒక స్పూన్ పడుతుంది కదా, ఉప్పు వేసుకుందాం. ఒక స్పూన్ చాలండి, మరి ఎందుకంటే కర్రీలో ఉంటుంది కాబట్టి ఎక్కువైనా బాగోదు కదా. కొంచెం తక్కువైనా తినగలుగుతాం కానీ ఎక్కువైతే తినలేం కదండి. అందుకని ఒక స్పూన్ ఉప్పు వేసేసుకొని చక్కగా కలిపేసుకుందాం. మొత్తం కలిపేసుకొని నేను ఒక గ్లాసు మన గ్లాస్తో 2 గ్లాసులు, దీంతో 2 గ్లాసులు బియ్యం వేసానండి. ఇప్పుడు దాంతో 4 గ్లాసులు నీళ్ళు మిక్సీ గిన్నెలో కొలిచి పెట్టేసుకున్నా. ఇప్పుడు ఆ వాటర్ అందులో వేసేసుకుందాం. తాలింపు అంతా రెడీ అయిపోయింది కాబట్టి ఇప్పుడు వాటర్ పోసేసుకుందాం. మొత్తం రెడీ వేగింది కదా, ఉల్లిపాయలు టమాటాలు అన్నీ మగ్గిపోయినాయి కాబట్టి ఇప్పుడు వాటర్ వేసేసుకుందాం. 4 గ్లాసులు వేసానండి 2 గ్లాసులు బియ్యానికి. పాత బియ్యం అని చెప్పాను కదా, అందుకని ఎక్కువ ఉన్నా మనకు వాటర్ ఎక్కువైనా కానీ సరే మనకు మెత్తగా అవ్వదు, పొడి పొడిగా బాగుంటుంది. ఇప్పుడు ఎసురు మరుగుతుంది కదా చూడండి. ఇప్పుడు బియ్యం నానబెట్టుకున్నాం, ముందుగా కడిగేసి నానబెట్టి పెట్టేసుకున్న బియ్యం వేసేసుకుందాం. ఎసెట్లో బియ్యం వేసేసామనుకోండి, పక్కన కూర కూడా అయిపోయింది, అన్నం కూడా ఉడుకుతుంది చూడండి.
ఇప్పుడు ఎసట్లో బియ్యం వేసేసుకొని సిమ్లో పెట్టేసుకుందాం. కలిపేస్తే అది ఉడుకుతూ ఉంటుంది. ఇప్పుడు మన కూర కూడా అయిందా లేదో చూద్దాము. ఇంకా ఇది బియ్యం అన్నీ వేసేసాం కదా, దీనికి సిమ్లో పెట్టేసుకొని మూత పెట్టేద్దాము, లేకపోతే పొంగిపోతూ ఉంటుంది కదా. ఫస్ట్ రైతా కలిపేసుకుందాం. రైతా చూడండి పెరుగు ఎంత బాగుందో, గట్టిగా ఎంత దాన్ని అసలు ఇట్లా చిలుకుదామంటే మనసు ఒప్పట్లేదు, గట్టిగా స్పూన్లో ఎంత బాగుందో, మంచి పాలబ్బా, భలే బాగా అనిపించింది. ఇప్పుడు దానికోసం రైతా కోసం ఉల్లిపాయలు పచ్చిమిర్చి కట్ చేసి పెట్టేస్తాను. ఇప్పుడు కూర అయిందేమో చూసానండి, కాస్త గ్రేవీ లాగా ఉంది, కొద్దిసేపు పెట్టేద్దాము. ఒక్కొక్క నిమిషం పెట్టేసామనుకో మనకి అన్నం ఇది మగ్గే లోపల అయిపోతుంది. పక్కన సిమ్లో పెట్టి పెట్టానండి. ఇప్పుడు ఆ లోపల మనం రైతా కలుపుకుందాం. పచ్చిమిర్చి సన్నగా పచ్చిమిర్చి ఉల్లిపాయలు అవి కట్ చేసి పెట్టేశానండి. పెరుగులో చక్కగా కలిపేసుకొని స్పూన్తో బాగా కలిపితే మిక్సీ పట్టనక్కర్లేదు, లేకపోతే మజ్జిగ ఒక్కొక్కసారి మజ్జిగ చేసుకుని వేసుకుంటాం కదా, అలా కాకుండా ఈరోజు పెరుగు ఎక్కువ ఉందని చెప్పేసి ఇలా కలిపేస్తున్నా. కొంచెం కొత్తిమీర కూడా వేసుకుందాము. కొత్తిమీర వేసేసి ఒక స్పూన్ ఉప్పు వేద్దాం, ఎందుకంటే ఎక్కువ వేసినా మళ్ళీ దాంట్లో కూరలో ఉంటుంది, అన్నంలో ఉంటుంది కాబట్టి ఉప్పు కోసం అయితే తినలేము. కొంచెం తక్కువైనా తినొచ్చు కానీ ఎక్కువైతే తినలేము అనమాట. అందుకని ఉప్పు కలిపేసుకొని అన్నీ చేసేసుకుని కొంచెం వాటర్ వేసి అది కలుపుకొని రైతా పక్కకు పెట్టేసుకుందాము. బగారా రైస్ కూడా అయిపోయింది అబ్బా. ఇది వేడి వేడిగా ఉంది కదా, చల్లగా అయిపోతుంది అని చెప్పేసి ఒక బౌల్లో హాట్ బాక్స్లో తీసి పెడుతున్నా. బగారా రైస్ తీసి పెట్టేసుకొని కూర కూడా అయిందండి. స్టవ్ బంద్ చేస్తాను. అది ఈజీలు చల్లారింటుందని చూసుకొని ఉడికిందో చూద్దాం. చూడండి కమ్మటి బగారా రైస్ మటన్ కర్రీ అయిపోయింది. ప్లీజ్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.